Hi friends, welcome to Sriram cookings and blogs. ఈరోజు స్పెషల్ అయితే మా ఇంట్లో కొరమేను చేపల పులుసు చేశానండి. కొరమేనులతో ఇలా పులుసు చేశాను. ఇందులోకి వంకాయలు కూడా వేసాను అన్నమాట. వంకాయలు చేపల కూరలో చాలా బాగుంటుంది కదా. సో రెండే రెండు వంకాయలు ఉంటే ఇలా వేసి చేసాను కొరమేనులతో కలిపి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా అయితే నచ్చుతుంది. చూసారా, చూడడానికి కూడా ఎంత కలర్ఫుల్గా బాగుందో. సో ఇప్పుడు ప్రాసెస్ అయితే చూద్దామండి, కొరమేను పులుసు కావ ఎలా తయారు చేసుకోవాలో. సో ఇందుకోసం స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ప్యాన్ పెట్టుకోవాలి. ఇలా ప్యాన్ పెట్టుకున్న తర్వాత ఈ పులుసులోకి మనం మసాలా అయితే రెడీ చేసుకుందామండి. అది పౌ చిన్న ఒక పొడి అయితే రెడీ చేస్తాము. ఆ పౌడర్ రెడీ చేసుకుందాము. ఇందుకోసం టూ టేబుల్ స్పూన్స్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు తీసుకొని ఇలా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మెంతులు అనేవి మాడకుండా చూసుకోవాలండి. సో ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత అవి తీ పక్కన పెట్టేసుకోవాలి, చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత పౌడర్ చేసుకోవాలి. సో తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసి అదే ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు నూనె అయితే వేసుకోవాలి. నూనె వేసుకున్న తర్వాత జీలకర్ర, ఆవాలు, మెంతులు వేసుకోవాలండి. పోపు దినుసులు వేసేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అవ్వాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటాలు, ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర. ఓకే, ఇవి ముందుగా ఉల్లిపాయలు అయితే వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అవ్వనివ్వాలండి. మరి ఎక్కువ ఫ్రై అవ్వాల్సి ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. చూసారు కదా, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఈ పేస్ట్ వచ్చి ఉల్లిపాయలు, టమోటాలు, మూడు టమోటాలు మూడు ఉల్లిపాయలు కలిపి మిక్సీ పట్టి మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకోవాలండి. సో ఇదైతే సగం అయితే వేస్తున్నాను, ఇంక సగం వేరే కూరకు అయితే వేస్తాను. సో అందుకని సగం అయితే పెట్టాను. ఇదే ఇలా వేసుకొని కొంచెం ఆయిల్ ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకోవాలండి. ఇలా కరివేపాకు, ఉప్పు కూడా వేసేసుకొని కాసేపు ఫ్రై చేసుకోవాలి ఆయిల్లోనే. అందులో టమోటా ప ఉల్లిపాయలు అనేవి పచ్చివి కాబట్టి వాటిలో ఉన్న పచ్చి వాసన పోయే వరకు ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత చూసారు ఆయిల్ బాగా బాగా పైకి తేలుతుంది కదా. సో ఇలా నూనె పైకి తేలుతున్నప్పుడు మన రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ వన్ టేబుల్ స్పూన్ పసుపు. ఇది చేపల కూర కాబట్టి పసుపు ఎక్కువే పడుతుంది. సో అందుకని వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఈ రెండు బాగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి.
చూసారు కదా, ఇలా బాగా కలుపుకోవాలండి. ఇలా కలిపేసుకోవాలి. ఓకే, ఇలా కలుపుకున్న తర్వాత మనం రుచికి సరిపడా కారం అయితే వేసుకోవాలండి. మీ టేస్ట్కి తగ్గట్టుగా కారం అయితే వేసుకోండి. నేనైతే త్రీ టేబుల్ స్పూన్స్ కారం అయితే వేసాను. ఇలా కారం వేసిన తర్వాత కారాన్ని కూడా కొంచెం ఫ్రై అవ్వనివ్వాలండి. మరి ఎక్కువ ఫ్రై అవ్వకూడదు, కూర అనేది నలుపు వచ్చేస్తుంది. సో లైట్గా ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా ఇలా వేగిన తర్వాత మనం ముందుగానే నానబెట్టుకున్న చింతపండు పులుసు అండి, పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని పులుసు తీసి పెట్టుకో నానబెట్టుకున్నాము. సో ఇప్పుడు ఇందులోకి చింతపండు పులుసు అయితే యాడ్ చేసుకుందాము. ఇలా చింతపండు పులుసు మొత్తం యాడ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని చూద్దాము. ఇలా కలుపుకోవడం వల్ల గ్రేవీ ఎంత ఉంది, మనకి ఎంత వాటర్ పడుతుంది అనేది మనకు తెలుస్తుంది. సో అందువల్ల చింతపండు పులుసు పోసిన తర్వాత ఇలా కలుపుకోవాలి. చూసారు కదా, చాలా తిక్కుగా ఉంది. ఇప్పుడు దీన్ని బట్టి మనకి ఎంత వాటర్ అనేది ఎంత పడుతుంది అనేది మనకు తెలుస్తుంది. సో మన గ్రేవీకి తగ్గట్టు వాటర్ పోసుకొని, ఇంకొంచెం వాటర్ పడతాయండి, వాటర్ వేసుకొని ఇప్పుడు బాగా తెల్లు వచ్చే వరకు బాగా ఉడకనివ్వాలండి. చేపల కూరని, పులుసుని బాగా ఉడకనివ్వాలి. చూసారు కదా, ఇలా తెల్లు వచ్చింది కదా. ఇలా పులుసు అనేది ఉడికేటప్పుడు నేను టమోటాలని ఇట్లా పెద్ద పెద్ద సైజులుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇట్లా టమోటాలు ఇలా పెద్ద సైజులు వేసుకోవడం వల్ల చేపల కూరలో చాలా బాగుంటుందండి. సో ఒక రెండు టమోటాలను అయితే ఇట్లా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకొని ఇట్లా వేసుకున్నాను. సో ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న కొరమేన్లు అయితే పసుపు ఉప్పు అయితే పసుపు ఉప్పు వేసి బాగా శుభ్రం చేసి పెట్టుకున్నాను. సో ఇవైతే ఇప్పుడు మనం వేసేసుకోవాలండి. పులుసు అనేది బాగా ఉడుకుతుంది కదా, పులుసు బాగా ఉడికేటప్పుడు మాత్రమే చేప ముక్కలు వేయాలి. ముందుగా వేసేస్తే చేప ముక్కలు అనేది విరిగిపోతాయి. సో అన్నీ అన్నిటిని అయితే ఇలా వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకున్న తర్వాత ఒకసారి గెం గరిటెతో కలు కలబెట్టుకోవాలి. ఇలా కలిపి పెట్టేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇంకా గెంటి పెట్టకూడదండి, చేప ముక్కలు ఇరిగిపోతాయి. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఆర్ లో ఫ్లేమ్లో పెట్టుకొని చేపల కూర అనేది బాగా ఉడకనివ్వాలండి. చూసారు కదా, ఇలా ఉడుకుతుంది కదా. ఇప్పుడైతే మనం మూత పెట్టేసుకొని రుచి ఉప్పు సరిపోతే ఈ టైంలోనే ఉప్పు అనేది యాడ్ చేసుకోండి. నాకైతే ఉప్పు తక్కువ అనిపించింది, సో అందుకని కొంచెం ఉప్పు అయితే వేసాను. ఈ టైంలో వేసుకోవడం వల్ల చేపల చేప ముక్కలకు అనేది ఉప్పు కూడా పడుతుంది. చూసారు కదా, పైనుంచి టమోటా ముక్కలు చేప ముక్కలు బాగా కనిపిస్తున్నాయి. ఇప్పుడైతే మూత పెట్టేసి ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూద్దామండి.
సో టెన్ మినిట్స్ తర్వాత చూసి ఇప్పుడు వంకాయలు అనేది వేసుకోవాలి. రెండు వంకాయలు ఉన్నాయండి ఇంట్లో, సో అందుకని ఈ రెండు వంకాయలు అయితే ఇలా వేసేసాను. చేపల కూరలో వంకాయలు అయితే చాలా బాగుంటుందండి. ఇలా వేసేసుకొని మూత పెట్టేసి ఇప్పుడు టెన్ మినిట్స్ మా టెన్ మినిట్స్ వరకు బాగా ఉడకనివ్వాలి. చూసారా, టెన్ మినిట్స్ తర్వాత కూర అనేది చిక్కబడింది, పులుసు చిక్కబడింది. చూపిస్తాను చూడండి. ఈ చిక్కదనం అయితే సరిపోతుందండి. ఇప్పుడైతే మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా పౌడరు, పౌడర్ అయితే ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసేసుకొని ఒకసారి గంటి పెట్టకుండా ఇలా గుడ్డ తీసుకొని ఇలా తిప్పుతూ ఉండాలండి. ఇలా తిప్పి ఇంకా అంతే అండి, మన చ కొరమైన చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. సో చూసారు కదా ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కూర ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. బాయ్.